అనకాపల్లి జిల్లా విద్యాశాఖ కార్యాలయంలో ఏసీబీ మెరుపుదాడిలో అవినీతి తిమింగళం వలకు చిక్కింది. ముప్పై వేలు లంచం తీసుకుంటూ ఏసీబీకి రెడ్ హ్యాండెడ్గా ఓపెన్ స్కూల్ కోఆర్డినేటర్ కుమార్ పట్టుబడ్డారు. యలమంచిలి గీతాంజలి కాలేజీకి చెందిన principal open school study centre అనుమతుల కోసం గత నెలలో డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ సొసైటీ వారికి దరఖాస్తు చేసుకున్నారని ఏసీబీ డీఎస్పీ మీడియాకు వెల్లడించారు. ఓపెన్ స్టడీ స్కూల్ సెంటర్కు సంబంధించి గుంటూరు హెడ్ ఆఫీస్ నుంచి అనుమతులు పొందేందుకు, వాటి ప్రక్రియ మొదలుపెట్టేందుకు జిల్లా ఓపెన్ స్కూల్ కోఆర్డినేటర్ కుమార్ ముప్పై వేలు లంచం డిమాండ్ చేశాడని బాధితుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు అనకాపల్లి జిల్లా డీఈఓ కార్యాలయంలో కుమార్ ముప్పై వేలు లంచం తీసుకుంటుండగా పట్టుకోవడం జరిగిందన్నారు. అనంతరం నిందితుడిని అరెస్ట్ చేసి ఏసీబీ కోర్టులో హాజరుపరుస్తామని ఏసీబీ డీఎస్పీ తెలిపారు.
ఈ కేసులో ఫిర్యాదుదారుడు ఎలమంచిలికి సంబంధించిన గీతాంజలి జూనియర్ కాలేజ్ ప్రిన్సిపల్ అండి. ఆయన వారి స్కూల్లో ఓపెన్ స్కూల్ ప్రారంభించడానికి అని చెప్పేసి ఆయన క్రిందటి నెల ఇక్కడ district coordinator open school society వారికి దరఖాస్తు చేయడం జరిగింది. ఈ దరఖాస్తుని హెడ్ ఆఫీసు గుంటూరులో వాళ్ళు అనుమతి ఇవ్వాలి, దానికి ప్రాసెస్ చేయడానికి అని చెప్పేసి ఈయన ఇక్కడ ఓ కుమార్ అని చెప్పేసి ఆయన ముద్దాయి ఇందులో కేసులో ఆయన డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ ఓపెన్ స్కూల్గా పనిచేస్తున్నారు. ఆయన ఈ పని చేయడానికి ప్రాసెస్ చేయడానికి థర్టీ థౌజండ్ రూపీస్ లంచంగా అడిగారు. అది ఇవ్వడం ఇష్టం లేని ఆయన నిన్న మాకు వచ్చి ఏసీబీ ఆఫీసులో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మేము దానికి సంబంధించి మా డీజీ ఏసీబీ గారు ఏసీబీ అనుమతి తీసుకొని ఈ కంప్లైంట్ని ప్రాసెస్ చేసి ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషాలకి ముద్దాయి ఓ కుమార్ డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ గారు వారి ఆఫీసులో ఈ ముప్పై వేల రూపాయలు లంచం తీసుకున్న తర్వాత మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. ఈ థర్టీ థౌజండ్ రూపీస్ కూడా ఆయన ప్యాంటు జేబులో నుంచి స్వాధీనం పరుచుకున్నాము. సంబంధిత డాక్యుమెంట్స్ని కూడా సీజ్ చేయడం జరిగిందండి. తదుపరి వీరిని అరెస్ట్ చేసి ఏసీబీ కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.